Hi, welcome back to Manimala three vlogs అండి. ఈరోజు ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే కనుక స్కిప్ చేసేయండి వీడియో. అయితే ఒకటి కాదు, రెండు కాదండి, వేలల్లో కూడా కాదు, లక్షల్లో కబోది పక్షులు, గబ్బిలాలు చెట్టు నిండా. ఒక చెట్టుకి ఆకులు ఎన్ని ఉంటాయో అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా బ్లాక్ కలర్లో చెట్టుకి ఆకు ఆకుకి ప్రతి ఆకుకి అనమాట. ఒక్కోటి వచ్చేసి చాలా జూమ్ చేశానండి, కానీ క్లారిటీ మిస్ అయిద్దేమో అని అప్పటికే కొంచెం చీకటి పడింది. అప్పటికే ఇంకా నేను మీకోసం అని చెప్పి వీడియో ఇంకా అప్పటికే చాలా జూమ్ చేశాను. ఒక్కొక్కటి అయితే ఆల్మోస్ట్ ఒక గ్రద్ద ఉంటుంది చూసారా, పెద్ద సైజు గ్రద్ద అంత ఉన్నాయన్నమాట సైజు. అసలు ఆకాశంలో తిరుగుతున్నాయి. ఫస్ట్ అయితే నేను అనుకున్నాను అవి గ్రద్దలేమో అనుకున్నాను. తర్వాత చూస్తేనేమో అదేనండి ఈగల్, ఓకేనా. అయితే తర్వాత ఏంటా అనుకున్నాను, చూస్తే సంథింగ్ రాంగ్, వాటి అరుపులు కూడా ఏదో విచిత్రంగా అనిపిస్తున్నాయి అన్నమాట. కానీ కేర్ఫుల్ ఉండాలి ఇలాంటి ప్లేసుల్లో, ఎందుకంటే మీలో చాలామంది ఇంగ్లీష్ మూవీస్ చూసుంటారు. అక్కడ చూసారా వాళ్ళంటే యానిమేషన్ కదండి, వందల్లో వచ్చి మనుషులు తినేసి ఎలా వెళ్ళిపోతే రియల్గా కూడా అంతే. గబ్బిలాలు బ్లడ్ తాగుతాయి అన్నమాట. అంతేకాదు ఫ్రూట్స్ కూడా తింటాయి అన్నమాట. కానీ వాటి చాలా డేంజర్ అన్నమాట. ఇలాంటి చోట చాలా కేర్ఫుల్ ఉండాలి. అవి చూడండి ఎన్ని ఉన్నాయంటే వామ్మో చెప్పలేనన్ని ఉన్నాయి. అయితే మీ గబ్బిలాలు వచ్చేసండి చాలా స్మాల్ సైజెస్ ఉంటాయి. ఇవేంటంటే కబోది పక్షులు, చెట్టుకి పైన కాళ్ళు పట్టుకొని తలక్రిందులుగా వేలాడుతూ ఉంటాయి కదా, అవి కబోది పక్షులు అన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది కూడా కబోది పక్షులే అన్నమాట. బాబోయ్ ఎన్ని ఎగురుతున్నాయండి బాబు. లాస్ట్లో ఒక నేరేడు చెట్టుకి నేరేడు కాయలు చెట్టుకి ఎలా బ్లాక్ కలర్లో మనకు కనిపిస్తాయో ఇవి కూడా బ్లాక్ కలర్లో అంత కనిపిస్తున్నాయి అన్నమాట. చూసారా వామ్మో. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.